నమస్కారం, నా పేరు గుండపనేని మల్లేశ్వరరావు, చిన్నగుడిపాడు గ్రామం, దోర్నాల మండలం, ప్రకాశం జిల్లా. నేను స్వస్తిక్ కంపెనీ యోధ-241 అనే విత్తనాన్ని 3 ఎకరాలలో వేసాను. పంట చాలా బాగుంది. మొలక శాతం బాగానే ఉంది. జర్మినేషన్ అయితే అంత బాగానే ఉంది. కారణం ఏంటంటే మనకి ఎక్కువ ప్యాకెట్ ఎక్కువ ట్రైలకు వచ్చింది విత్తనం. అంటే 21.5 ట్రే వచ్చింది. ఈ విత్తనాలు వచ్చేసరికి 10 గ్రాముల ప్యాకెట్ వచ్చేసరికి 21.5 ట్రేకి వచ్చిందండి. మిగతా విత్తనాలు పోల్చుకుంటే అవి మేము 15 నుంచి 16 ట్రేలే వస్తున్నాయి. ఇది వచ్చేసరికి 20 నుంచి 21.5 ట్రే వరకు వస్తుందండి. మొలక శాతం కూడా చాలా బాగుంది. వర్షాలు పడ్డప్పుడు వేరుకుళ్ళుడు అనే తెగులు దీనికి చాలా తక్కువ ఉంది. మిగతా విత్తనాలతో పోల్చుకుంటే ఇది చాలా బెటర్గా ఉంది. కాబట్టి ఈ విత్తనాన్ని వేసుకోవచ్చు. ఈ విత్తనం మొక్క వచ్చేసి 4 అడుగుల వరకు హైట్ వచ్చిందండి. సైడ్కు బ్రాంచెస్ కూడా బాగా వచ్చాయి. కాయ కూడా మంచి హెవీగా ఉంది సైజు, మంచి కలర్ కూడా ఉంది. కాపు కూడా మంచి చిక్కగానే ఉంది. చిక్కగా ఉన్నా కూడా సైజు కూడా బాగుంది. నేను 3 రకాల విత్తనాలు వేసానండి. అంతటికీ ఒకటే బలం ఇచ్చాము, ఒకటే స్ప్రేయింగ్ చేసాము. వాటితో పోల్చుకుంటే వేరే రకాలు వచ్చేసరికి 20 నుంచి 30 లోపే వస్తున్నాయండి. ఈ యోగా వచ్చేసరికి 40 వరకు వస్తుందండి. ఇప్పటికి 3 సార్లు కోసానండి. చేను ఇంకా పూత పిందె కాయతోటి ఉందండి. ఇంకా 2-3 కోతలు వస్తాయండి. ఒక ఎకరానికి 20 వచ్చింది, ఇంకో 20 వరకు వస్తుందండి. ఎకరానికి 40 వస్తుందండి. 3 ఎకరాలు వేసాను సార్. 120 నుంచి 130 దాకా వస్తుంది సార్. చాలా బాగా వేసుకోవచ్చు సార్. యోధ అనే వెరైటీస్ చాలా మంచిదండి, అందరూ వేసుకోవచ్చు అండి. అందులో ఏం ఆలోచన చేయాల్సిన పని లేదు.
యోధా వేసానండి.
ఇది వచ్చేసరికి యోధ అండి, యోధ-241 అండి. చూడండి, ఇట్లా సైడ్ బ్రాంచెస్ కానీ కాయ కానీ మంచి షైనింగ్ ఉంది, బాగా సైజు కూడా ఉందండి.
యోధ.